హాయ్ అండి, అందరికీ నమస్తే. కంటికి ఎంతో అందంగా కనిపించే ఈ బొగడ బంతి కోసం ఈరోజు తెలుసుకుందామండి. వీటిని గ్లోబ్ అమరాంతస్ అని కూడా పిలుస్తారు. ఇవి పెంచుకోవడం చాలా ఈజీ అండి. ఈ బొగడబంతి మొక్కలు ఎండలో బాగా పెరుగుతాయండి. ఆ తర్వాత వీటిలో హైబ్రిడ్ మొక్కలు అలాగే దేశవాళీ మొక్కలు కూడా ఉంటాయండి. ఈ దేశవాళీ మొక్కలంటే మనకి పొడుగ్గా, ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నాను కదండి, ఇలా పొడుగ్గా ఉన్న మొక్కల్ని దేశవాళీ మొక్కలు అంటారు. పొట్టుగా కాస్త గుబురుగా ఉన్న మొక్కల్ని హైబ్రిడ్ మొక్కలు అంటారనమాట. ఈ బొగడబంతి పువ్వులు మనకి కలర్స్ కూడా ఉంటాయండి. ఇందులో white colour and red and light pink colours ఉంటాయండి. మొత్తం 4 కలర్స్ ఉంటాయి. ప్రస్తుతానికైతే నాకు ఈ చంద్రకాంత కలర్ మాత్రమే నా దగ్గర ఉందండి. ఈ బొగడబంతి పువ్వులు కోసిన తర్వాత కూడా చాలా రోజుల వరకు కూడా మనకి చాలా ఫ్రెష్గా ఉంటాయండి ఈ పువ్వులు అనేవి. ఒక్కసారి మనం ఈ బొగడబంతి మొక్క వేసుకుంటే ఒక 5 నుండి 6 నెలల వరకు ఫ్లవరింగ్ అనేది మంచిగా వస్తుందండి. ఆ తర్వాత మళ్ళీ మీరు కొత్త మొక్క వేసుకోవాల్సిందే. మీరు మొక్క వేసుకోవాలనుకుంటే ఈ పువ్వులను జాగ్రత్త పెట్టుకుంటే సరిపోతుందండి. ఎందుకంటే ఈ ఒక్కొక్క పువ్వులోనే మనకి ఎన్నో విత్తనాలు ఉంటాయండి. ఒక పువ్వుకి ఎన్నో రేఖలు ఉంటాయి కదా, ఒక్కొక్క రేఖలో ఒక్కొక్క విత్తనం అనేది ఉంటుందండి. చాలా చిన్నగా ఉంటుంది ఈ విత్తనం. కాస్త మీరు మట్టిలో ఇలా జల్లుకుంటే చాలండి, బోల్డ్ అన్ని మొక్కలు అనేవి మొక్క మొదలు వచ్చేస్తాయన్నమాట. ఆల్రెడీ నేను ఇందాక చూపించిన ఆ మొక్క ఉంది కదండి, ఆ మొక్కను నేను ఈ పాట్లో వేసుకున్నాను. అలానే ఆ మొక్క మొదలే నేను ఈ చుట్టూ ఈ పూల రేఖలను వేస్తున్నానండి. తర్వాత ఒక గుప్పెడు మట్టిని తీసుకొని ఈ రేఖల మీద మనం లైట్గా జల్లుకుంటే ఒక లేయర్, కాస్త వాటర్ని స్ప్రింకిల్ చేసి ఒక 3 రోజుల పాటు నీళ్ళలో పెట్టుకుందాం. ఆ తర్వాత మనం ఇది ఎండలో పెట్టుకోవచ్చండి. ఒక 7 నుండి 10 రోజుల్లో మనకి మొక్కలు అనేవి ఏర్పడతాయండి. చిన్ని చిన్ని మొక్కలు చక్కగా గుబురుగా వస్తాయి. ఇలా వచ్చిన చిన్ని చిన్న మొక్కలు మనకి 5 నుండి 6 ఆకులు వచ్చిన తర్వాత మనం వేరే పాట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటాం. అంతేనండి. సాయిల్ మిక్స్చర్ కూడా మనకి కరెక్ట్గా ఉండాలండి. అలా ఉంటేనే మొక్క అనేది మంచిగా ఏర్పడుతుంది. అయితే ఈ బొగడబంతి పూల యొక్క ఇన్ఫర్మేషన్ మీకు నచ్చిందా? అయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.